అందుకే వెంకటేశ సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. అటువంటి పరాత్పరుడు కలౌ వెంకటనాయక, కలియుగంలో ఆయనే కర్మాకర్మ ఫలప్రదాత. అటువంటి మహానుభావుడి యొక్క నామాన్ని ఉగాది పర్వదినంలో ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి అసుర సంధ్య వేళలో ఆ స్వామి నామాన్ని, ఆయన వైభవాన్ని చెప్పుకోవాలనేటటువంటి సంకల్పాన్ని వెంకటేశ్వర స్వామి వారు బ్రహ్మశ్రీ రేపాక సుబ్బారావు గారిలో ప్రవేశించి ఆయన నా కోసం రావడం, పాపం మా ఇంటికొచ్చి కోటేశ్వరరావు ఉగాది నాడు సాయంకాలం ఒక్కరోజు వెంకటేశ్వర వైభవం చెప్పబోయ్ అంటే ఎంత చిత్రం జరిగిందో తెలుసా అండి. సభాముఖంగా చెప్తున్నాను. ఆయన అడిగిన నాడు నేను అన్నాను, ఒక్క రోజులలో వెంకటాచల వైభవం ఏం చెప్తానండి, అది కనీసం మూడు రోజులైనా లేనిదే చెప్పడం కుదరదు, ఇంకొకటి ఏదైనా చెప్తానులేండి, ఆధ్యాత్మిక ప్రసంగం అని వేసుకోండి పేపర్లో అన్నాను. అలాగే లేండి అన్నారు. పాపం ఏది చెప్పినా కాదనరు ఆయన, అలాగే లేండి అన్నారు. కోటేశ్వరరావు గారు ఆ కరపత్రం ఏదో మీ చేతులతోటే రాయండి అన్నారు. అంటే నేనన్నా, ఇవాళ అష్టమండి, దశమి నాడు నేను నిడదవోలులో జాయిన్ అవ్వడానికి వెళ్ళిపోతాను, అందుకని ఆరు గంటలకి మీరు రాగలరా, నేను అప్పటికి సంధ్యావందనం అవి పూర్తి చేసుకుని ఉంటాను, ఇస్తానన్నాను. అలాగే వస్తానని ఖచ్చితంగా ఆరుకి మా ఇంటికి వచ్చారు. అప్పటికి నాకు వెంకటాచల వైభవం చెప్పాలన్న కోరిక లేదు, ఇంకోటి ఏదైనా చెప్దాం అనుకున్నాను. ఆధ్యాత్మిక ప్రసంగము అని రాద్దామని అక్కడ వరకు రాశాను. రాస్తే ఆశ్చర్యకరంగా నా ప్రమేయం లేకుండా పెన్ను శ్రీ వెంకటేశ్వర వైభవం అని రాసేసిన తర్వాత నాకు అదేమిటి ఇది రాశానని గుర్తొచ్చింది. ఇది అవదన్నాను కదా, ఇది రాశానేమిటి అని. అది పట్టుకుని సుబ్బారావు గారి దగ్గరికి వచ్చాన్నా, సరే మీరు అన్నారు కదా అదే చెప్తానండి వెంకటేశ్వర వైభవం అన్నా. కానీ నా ప్రమేయం లేకుండా పరమేశ్వరుడు ఆ రోజున నా వెనక నిలబడి అది రాయించాడు. ఆయన యొక్క కటాక్షం వేరొక రకంగా ఉంది. ఇవాళ వీడి చేత ఇక్కడ వెంకటేశ్వర వైభవం పలికించాలి అని అనుకున్నాడు ఆయన. అందుకే నేను ఇవాళ ఎక్కువ కీర్తనల్ని శ్లోకాల్ని చెప్పడం కన్నా ప్రధానమైన ఇతివృత్తం చెప్పడం మీద దృష్టిని కేంద్రీకరించాను. అంతటి పరమపావనమైన క్షేత్రం గురించి చెప్పించాలన్న సంకల్పం వాడిది. దానికి ప్రేరణగా సుబ్బారావు గారిని ఎంచుకున్నారు. ఎంచుకొని మహానుభావులు బ్రహ్మశ్రీ రేపాక సుబ్బారావు గారిని ఉపకరణంగా స్వీకరించి, హాలు పేరు కూడా చూడండి, ఇది కూడా వెంకటేశ్వర ఫంక్షన్ హాలే. ఇక్కడే ఇవాళ ఆయన వైభవాన్ని ఆవిష్కరింపచేశారు. వెనకలున్నవాడు ఆయనే, ముందున్నది బహుముఖంగా ఆయనే. అందుకని ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ యజ్ఞానికి నన్ను ఆయన ఉపకరణంగా స్వీకరించినందుకు ఆ స్వామి పాదములు పట్టి పునః పునః నమస్కరిస్తూ, స్వామి నా ఊపిరున్నంత వరకు నన్ను నువ్వు ఇలాగే వాడుకోమని ఆయన పాదములు పట్టి అభ్యర్థిస్తూ, శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. ఆ వెరీ గుడ్. ఒక్కసారి ఒక్క మూడు మార్లు ఎందుకన్నారు బాగా మళ్ళీ ఎవరిలోనో ప్రవేశించారు స్వామి. ఒక్క మూడు మార్లు ఆ నామం చెప్పి వెళ్ళిపోదాం. నేనంటాను, మీరనండి. గోవిందా గోవిందా గోవిందా. ఎవరిలోనో ప్రవేశించి స్వామి చాలా ఖచ్చితంగా జ్ఞాపకం చేశారు. చాలా.